ఛీ, ఎంతో మొగోడవని 1000 కళ్ళతో ఎదురు చూసిన. ఛీ, ఛీ, ఎంతో మొగోడవని 1000 కళ్ళతో ఎదురు చూసిన. ఉత్తదే ఉండిందనా?
ఏంటా?
చలనమే లేదు. చలనమే లేదు.
అంతేనా?
ఏ ఇట్లా అజయ్. ఏ లేనప్పుడు ఏంది భయపడుతున్నావు నువ్వు?
చేతులు వేస్తే ఎంత మంచిగా ఉండాలి మనిషి మొగోడైనాక.
దాకా పోయినా ఎందుకు భయపడుతున్నారు? ఏ ఎందుకు అట్లా మూసుకుంటున్నావు?
ఫిలింనగర్ అబ్బాయి, కల్వకుర్తి అమ్మాయి. పవిత్ర కోసం చూస్తున్నావా? పవిత్ర కోసం చూస్తున్నావా? మీ ఇద్దరు లవ్ ఇప్పటి నుంచా ఎప్పటి నుంచి రై?
ఏయ్.
మీ ఇద్దరు లవ్ ఇప్పటి నుంచా ఎప్పటి నుంచి రై?
ఏయ్.
చెప్పురా.
ఒకటే గల్లీ.
సిగ్గు పడకు. అయ్యో వస్తుంది, అక్కడి నుంచి వస్తుంది. పవిత్ర మీ లవర్ పోతున్న పిలువు ఒకసారి. పవిత్ర మీ లవర్ పోతున్న పిలువు ఒకసారి. వా.
అజయ్ బావా ఇట్రా. మందు ఉన్నప్పుడు ఓలాక, మందు లేనప్పుడు ఏం ఓలాక. మందు ఉన్నప్పుడు ఓలాక, మందు లేనప్పుడు ఏం ఓలాక. ఇట్రా ఒకసారి. అయ్యో,
పెళ్లి చేసుకుంటావా లేరా? పెళ్లి చేసుకో.
ఏ ఎందుకన్నా?
ఎప్పుడు చెప్తివి?
ఏ అజయ్. ఆ మాట ఎందుకన్నా చెప్పు. సరే అక్క అన్నట్టు అన్నీ.
సారీ సారీ సారీ.
ఏ ఇట్రా ఇట్రా అజయ్.
దానా.
ఏ అజయ్, మీ మరదలు పిలుస్తారే.
అక్క అంటే ఇట్లా ఏది ఎందుకు చెప్పు.
అరే సారీ, అందుకే సారీ చెప్తున్నా, సారీ అక్క.
దగ్గరికి పోయి సారీ చెప్పాలి.
ఇంగిరా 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 ఇంగిరా. కిస్ ఇయ్యాలి నువ్వు కిస్.
దగ్గర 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 దగ్గర.
అంటావా మళ్ళా నన్ను? ఇంకోసారి అంటావా? అంటే ఏందాడ?
సారీ సారీ.
చలనమే లేదు. పోయినా కాదనా ఉత్తదే, పోయినా కాదనా ఉత్తదే. ఉత్తది అంతా.
రాజు.
ఆ చెట్టు ఇంకా నీ ముఖానికి మళ్ళీ చెట్టు మూసుకో. నాయుడు వేస్ట్.
నందు.